హాయ్ అండి, ఇదైతే అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్. దీని మీదకి వచ్చేసి కోటు కట్ వర్క్ డిజైన్ చేశాను. వాళ్ళు డిజైన్ చూపించారు, నేనైతే వాళ్ళు చెప్పినట్టే డిజైన్ చేశాను. ఫ్రంట్కైనా బ్యాక్కైనా ఎలా కావాలన్నా వేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ అయితే ఉంటుంది. ఈ కటింగ్ చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఉపయోగపడుతుంది. రెండు మీటర్ల లైనింగు సమోసా మోడల్లో నాలుగు పక్షాలుగా చేసి మనం మడతేసుకొని మూలగా వేసుకోవాలి. పాప గౌన్ ఉంది కదా, అది ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్న చూస్తున్నాం కాబట్టి ఒక సైడు అది వచ్చేసి ప పది ఇంచులు ఉందనుకోండి, దాన్ని అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఖర్చుల కోసం వదిలేసుకోవాలి. పది ఒక నాలుగు పద్నాలుగు ఇంచులని మళ్ళీ సగానికి హోల్ చేస్తే ఏడు ఇంచులు వస్తుంది. రెండేళ్ళు పద్నాలుగు ఇంచులు అక్కడ పెట్టుకున్న తర్వాత నడుము కింద పొడవు వచ్చేసి ఇరవై ఏడు ఇంచులు ఉంది. మనం రౌండ్గా చూడండి, ఆ లైనింగ్కి ఏటు ఆ చివర ఈ చివర మధ్యలో రౌండ్గా రావాలి అంబ్రెల్లా కటింగ్కి. అప్పుడు నడుం దగ్గర అట్లా నడుం కట్ చేసి అక్కడ మనకైతే తరుగు వస్తుంది. అక్కడ క్లోజ్ ఉంటుంది కదా, ఓపెన్ చేసేయాలి. లైనింగ్ వచ్చేసి ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మనకి తరుగు వస్తుంది. ఆ తరుగుకి ఈ క్లాత్ యాడ్ చేయాలి. యాడ్ చేసి కింద ఉన్న దాని సైజుకే కట్ చేసుకోవాలి. మనకి చెయ్యి ఒత్తిడి తగులుతుంది కదా, చూడండి అలాగా కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇరవై ఏడు ఇంచుల పొడవు పాప గౌను. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు క్లాత్ తీసుకొచ్చుకున్నారు కదా హైదరాబాద్ నుంచి, దాని చీ అది చీర ముక్కే నా మూడున్నర మీటర్ ఉంది. దాన్ని నాలుగు మడతలుగా హోల్డ్ చేయాలి. నాలుగు మడతలు హోల్డ్ చేసి కరెక్ట్గా నీట్గా వచ్చేలాగా హోల్డ్ చేసేసి క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ చుట్టూ ఉండాలి. మూడు సైడ్లు ఓపెన్ ఉంటుంది, క్లోజ్ మన సైడ్ ఉంటుంది, గమనించండి. అలా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది అంబ్రెల్లా కటింగు. నడుము ఇందాక అది ఉంది కదా పద్నాలుగు ఇంచులు, ఆఫ్ చేస్తే అదే ఏడు ఇంచులు వస్తుంది, రెండేళ్ళు పద్నాలుగు. నడుము అక్కడ గుర్తు పెట్టేసుకొని ఇందాక పొడవు చెప్పాను ఇరవై ఏడు ఇంచులు, అదే లెవెల్లో చుట్టూ అంబ్రెల్లా కటింగ్ ఎంత లెంత్ ఉందో అంత చాలా బాగా వచ్చింది అనమాట. ఇమ్ము చుట్టూ అలాగే గీసుకొని కట్ చేసేసుకోవాలి. పైన నుంచి కాదు, నడుం దగ్గర మనం గీసుకొని ఉన్నాం అక్కడి నుంచి చుట్టూ రౌండ్గా గీసేసుకున్నాం కదా. కట్ చేసిన తర్వాత అప్పుడు నడుం దగ్గర కట్ చేసేసి నా అవి ఊడిపోకుండా నాలుగు మడతలుగా అక్కడ ఓ పిన్ను పెట్టేసి ఇలా పైకనండి. చూడండి ఎంత కరెక్ట్గా కట్ చేసినా ఎగుళ్ళు దిగుళ్ళు వచ్చిద్ది. అలాగే కుడితే మనం జిగ్జా చేస్తే అస్సలు బాగుండదు. ఇప్పుడు కరెక్ట్గా ఇరవై ఏడు ఇంచులకు చూసుకొని కింద క్రాస్లన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిద్దో అంబ్రెల్లా కటింగ్. ఇలా అంతా ఒకే లెవెల్లో నీట్గా అలా ఉండాలి.
ఇది లైనింగు, అవి రెండు జిగ్జా చేసేసుకుంటాం. ఇప్పుడు వచ్చేసి ఆయన కింద పార్ట్కి వచ్చేసి సిల్క్ తీసుకొచ్చుకున్నారు. బాడీ పార్ట్కి అయితే కాటన్ వేయమని చెప్పారు, ఎందుకంటే పాపకి మెత్తగా ఉంటుందని. ఇప్పుడు బాడీ పార్ట్కి వచ్చేసి పాపకి పదమూడు ఇంచులు ఉంది బాడీ పార్ట్. ముందు పొడవు కొలుసుకోవాలి, పన్నెండు ఇంచులు ఉంది, ఒక ఇంచు వచ్చేసి ఖర్చు, పదమూడు ఇంచులు పెట్టేసుకొని నడుము లెంత్ ఎంత ఉందో చూసుకొని అక్కడ కూడా అటు రెండు ఇటు రెండు నాలుగు ఇంచులు, మధ్యలో టక్స్ కోసం ఒక ఇంచు, ఐదు ఇంచులు ఎక్స్ట్రా కలుపుకోవాలి. దానికి సగానికి హోల్ చేసి అక్కడ మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇంకా మన బ్లౌజ్ ఎలాగో అలాగే షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, ఐదు కాదు నాలుగున్నర సరిపోతుంది, ఒకటి ముప్పావు మెడ నెక్ సరిపోతుంది. ఇంకా సంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టాను. దానికి దానికి పలక షేప్లో గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత సంక రౌండ్ కూడా మనకి కరువు స్కేల్ ఉంది కదా, ఈజీగా అయిపోతుంది. కరువు స్కేల్తో గీసేసుకొని కట్ చేసేసుకోండి. పైన క్లోజ్ ఉంది కదా, ఓపెన్ చేయండి. నేను లైనింగ్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, మాకు ఇంట్లో టానే కాబట్టి. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దానికి ఏం చేయాలి అంటే మెడ నెక్కులు కట్ చేసుకోవాలి. అవి నేను తర్వాత కట్ చేస్తాను. ఇందాక శారీలో క్లాత్ ఉంది కదా, ఎక్కడ అతుకులు అయితే రాకుండా మంచిగా సెట్ అయ్యేలాగా ఎటేస్తే సెట్ అవుతుందో చూసి ఎక్కడ అతుకులు పడకుండా సెట్ అయ్యేటట్టు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్రంట్ బ్యాక్ బాడీ పార్ట్లు కట్ చేసేసుకున్నాం కదా, ఎక్కడ నేను నెక్కులు అయితే కట్ చేయలేదు, మిషన్ దగ్గర కట్ చేస్తాను ఆ నెక్కులు, ఏది ఎక్కడ ఎలా పెడితే బాగుంటుందో అని. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి Baahubali hands, balloon hands, okay sorry balloon hands మనకి మూడు ఇంచులు ఒక లైన్ తీసుకున్నాను. అక్కడ వచ్చేసి సంకకి మూడు ఇంచులు ఒక లైను, ఇంకో ఒక లైన్ వచ్చేసి నాలుగు ఇంచులు, రెండు లైన్లు వేసాను బెలూన్ హ్యాండ్స్. చూడండి, నాలుగు మడతలు వేసి మళ్ళీ ఇటు హోల్ చేస్తే అటోటి ఇటోటి వచ్చిద్ది. ఇందాక రెండు, ఇప్పుడు రెండు, నాలుగు అయితే సరిపోతాయి. అవి బెలూన్ హ్యాండ్స్. ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఇప్పుడు కోట్ అనమాట. ఇప్పుడు కోట్ కూడా సేమ్ ఇందాకట్లాగే బాడీ పార్ట్ ఉంది కదా, బాడీ పార్ట్కి ఎంత సైజ్ అయితే ఉందో చూసి అంత సైజు చూడండి, అది ఉంది ఎంత అయితే ఉందో అంత అంత లైన్ పెట్టేసి ఇందాక మనం బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే, కాకపోతే ఇది కట్ వర్క్ వచ్చిద్ది. ముందుకైనా వెనక్కైనా ఓపెన్ ఉండేలా థ్రెడ్స్ పెడతాం.
సంక దగ్గర ఒక కొలత వస్తుంది, నడుం దగ్గర ఒక కొలత వస్తుంది, గమనించండి. షోల్డర్ వచ్చేసి రెండు, మొత్తం షోల్డర్ కానీ నెక్ కానీ మొత్తం నాలుగున్నర పెట్టాను. ఒకటి ముప్పావు మెడ నెక్కు, షోల్డర్ వచ్చేసి మిగిలింది ఉంటుంది. ఇది కూడా పైన ఓపెన్ చేసేసి చుట్టూ రౌండ్గా కట్ చేసి మొత్తం అయిపోయిన తర్వాత కట్ వర్క్ పెట్టాను చూడండి. నేను బక్రం కట్ చేసి గంబెట్టి అంటించాలి, కాకపోతే మీకు తెలియడం కోసం ఊరకలా గీసాను. ఓన్లీ ఇది కటింగేనండి, టీచింగ్ మళ్ళీ పెడతాను, లెంత్ ఎక్కువ అయిపోతుందని ఓన్లీ కటింగ్ మాత్రమే పెడుతున్నాను ఈరోజు. వాళ్ళు ఓన్లీ ఫోటో పెట్టారండి, ఇంకా అది నేనే ఊహించుకొని డిజైన్ చేశాను. కట్ వర్క్ అయితే పెట్టి పెట్టమన్నారు. ఇప్పుడు ఇంకా అది కట్ వర్క్ అలాగా కటింగు బకరం కట్ చేసి గంబెట్టి అంటియాలి. ఆ క్లాత్ అంతా సరిపోతుంది. ఎటువైపుకైనా సెట్ అయిపోయేలాగా డిజైన్ చేశాను అనమాట. ముందుకి వెనక్కి ఎటైనా కట్టుకోవచ్చు. మీరు ఇందా చూశారు కదా, ఆ క్లాత్ని రెండు వైపులా సెట్ అయ్యేలాగా చూసుకొని కట్ చేసుకోవాలి. బోర్గా వేసి అలా కట్ చేసుకోండి. Okay friends, bye.